సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో భాద్రపద శుద్ధ దశమి శుక్రవారం పూర్వాషాఢ నక్షత్రం సెప్టెంబర్ 13వ తారీఖు ఈనాటి నుంచి శ్రీవారి సన్నిధానంలో తిరుపవిత్రోత్సవములు ఆరంభమవుతాయి. త్రయాహ్నిక దీక్షతో జరుగుతాయి. ఇవాళ సాయంకాలం రోజున రాత్రి 7 గంటలకు అంకురార్పణం, మృత్సంగ్రహణం కార్యక్రమాలు ఆరంభమవుతాయి. ఈ సందర్భంగా ఈనాటి నుంచి అంటే 13వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. భక్తులు గమనించవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. సుప్రభాత సేవ కానీ, ప్రాతరారాధనం కానీ, లేదా స్వర్ణ పుష్పార్చనలు, గరుడ సేవ, నిత్య కళ్యాణం, అలాగే ఆశీర్వచనములు, అలాగే అన్నప్రాసనలు మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ, ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ, 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 11:30 గంటల నుంచి 12:15 గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. శుక్రవారం ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. మధ్యాహ్నం 12:15 గంటల నుంచి 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రాత్రి 7 గంటల నుంచి పవిత్రోత్సవములు ఆరంభమవుతాయి. అంకురార్పణం, మృత్సంగ్రహణం. 7 గంటలకు దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. ఈనాటి నుంచి 17వ తారీఖు వరకు రాత్రి 7 గంటల తర్వాత భక్తులకు దర్శనములు లభించవు. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. రాత్రి 7 గంటల తర్వాత ఆ దీపారోధనం, దివిటీ స్థలం దీపారోపణం అయిన తర్వాత విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం, ఋత్విగ్వరణం, అలాగే ఆ పరిషత్ విజ్ఞాపనం, ఉత్సవాంగీకారం అయిన తర్వాత చక్రనారాయణ స్వామి వారు పల్లకీలో వేంచేసి గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా మృత్సంగ్రహణ మంటపం దగ్గరికి వేంచేస్తారు. అక్కడ విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం, మృత్సంగ్రహణం, మృత్సంగ్రహణం సేకరించిన తర్వాత ఆ ప్రధాన ఆలయంలోకి ప్రవేశించి పరిక్రమణం చేసి యాగశాల ప్రవేశం జరుగుతుంది. యాగశాలలో విశేషమైనటువంటి ఆవాహనలు, ఆరాధనలు, యాగశాలార్చనం, అలాగే విశేష హోమములు ఆరంభమవుతాయి. దీనితో సమాంతరంగా ఆలయంలో ఆరాధన అవుతుంది. ఆరాధనమైన తర్వాత ధూపం నివేదనమైన తర్వాత విశేష హోమములు అయిన తర్వాత బలిహరణం, మంగళాశాసనం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత ఏకాంత సేవ కవాట బంధనంతో సుమారు 11 గంటల ప్రాంతంలో కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.